తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఈవీ ఎలక్ట్రిక్ వెహికల్స్ ఎవరైతే వాడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఉద్దేశించి ఒక కొత్త పాలసీని అయితే తీసుకురావడం జరిగింది. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే ఇప్పటి వరకు కూడా ఎవరైతే E V electronic vehicle sorry E V electronic vehicles ఏవైతే ఉన్నాయో, అంటే స్కూ ఈవీ ఎలక్ట్రానిక్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఇటు కారు కానీ లేదా బైక్ కానీ ఏవైతే మెయిన్గా స్కూటీ కానీ ఉన్నాయో వీటిలన్నింటికి కూడా రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా రోడ్ ట్యాక్స్ అనేది రిజిస్ట్రేషన్ ఫీజులు అనేవి కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. అయితే మెయిన్గా చూసుకుంటే పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మెయిన్గా హైదరాబాద్ సిటీ నడిబొడ్డున ఏదైతే ట్రాఫిక్ ఆంక్షలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయో, ట్రాఫిక్ అనేది చాలా విపరీతంగా పెరిగిపోతుందో, ఈ నేపథ్యంలో ట్రాఫిక్ని కంట్రోల్ చేయడానికి కానీ మెయిన్గా ఈ ట్రాఫిక్లో వచ్చే పొల్యూషన్ అనేది చాలా విపరీతంగా పెరిగిపోవడం వల్ల రేపటి రోజుల్లో ఢిల్లీలో ఇప్పుడున్న పరిస్థితుల పరిణామాలు ఎలా ఉన్నాయో రేపటి రోజుల్లో కూడా హైదరాబాద్ కూడా అదే పరిస్థితి వస్తుంది అనేటట్టు ముందుగానే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అయితే జీవో నెంబర్ ఫార్టీ వన్ అనేటట్టు ఒక జీవో విడుదల చేసి ఇందులో మెయిన్గా చూసుకుంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ కొనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మెయిన్గా రోడ్ ట్యాక్సే కానీ రిజిస్ట్రేషన్ ఫీజులన్నీ కూడా రద్దు చేయడం జరిగింది రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు. అండ్ మెయిన్గా చూసుకుంటే రెండో వెహికల్ అంటే ఆల్రెడీ ఒక వెహికల్ ఉండి కూడా రెండో వెహికల్ ఎవరైతే కొంటారో వాళ్ళకి ఎప్పటి నుంచి కూడా అంటే నార్మల్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అవి కానీ ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో దాని మీద ఇంతకు ముందు నుంచి కూడా టూ పర్సెంట్ అంటే సుమారుగా ఒక నాలుగు లక్షల రూపాయల వెహికల్ కొంటే దాని మీద టూ పర్సెంట్ అనేది ఎక్స్ట్రాగా కూడా కట్టవలసి వస్తుంది అంటే రెండో వెహికల్ కొనేటప్పుడు. ఇప్పుడు ఈ ఎలక్ట్రిక్ ఈవీ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వీటిని ఉద్దేశించి కూడా ఆ టూ పర్సెంట్ అనేది కూడా మినహాయించడం జరిగింది. కేవలం ఈవీ వెహికల్స్ మాత్రమే రెండో వెహికల్ తీసుకుంటే దాని మీద టూ పర్సెంట్ అనేది కూడా మినహాయిస్తున్నట్లయితే కొంత సమాచారం అయితే బయటకు వచ్చింది. అయితే దీని మీద ప్రభుత్వ పెద్దలందరూ కూడా మెయిన్గా దానికి శాఖకు సంబంధించిన మంత్రులు కానీ మెయిన్గా పొన్నం ప్రభాకర్ గారు కానీ వీళ్ళందరూ కూడా సీఎం రేవంత్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా నిర్ణయం తీసుకొని ఒక జీవో అనేది విడుదల చేయడం జరుగుతుంది. ఇది మెయిన్గా హైదరాబాద్లో రోజు రోజుకి కూడా కాలుష్యం అనేది ఎక్కువైపోతుంది. ఇటు మెయిన్గా చూసుకుంటే వాయు కాలుష్యమే కానీ లేకపోతే శబ్ద కాలుష్యమే కానీ చాలా ఎక్కువ స్థాయిలో రోజు రోజుకి కూడా పెరిగిపోతుంది. ఎందుకంటే హైదరాబాద్ జనాభా అనేది రోజు రోజుకి కూడా పెరిగిపోవడంతో రోడ్ల రద్దీ కూడా ఎక్కువైపోవడంతో ఈ ట్రాఫిక్ ఆంక్షలు కూడా ఎక్కువైపోవడంతో పొల్యూషన్ అనేది చాలా ఎక్కువ అవుతుంది. ఈ నేపథ్యంలో ఎలక్ట్రిక్ వెహికల్స్ మీద ఈ పాలసీ తీసుకొస్తే ఖచ్చితంగా పొల్యూషన్ అనేది చాలా వరకు కూడా కంట్రోల్ చేయడానికి చాలా పాసిబిలిటీస్గా ఉంటాయి అనేటట్టు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీని మీద ఒక జీవో కూడా జారీ చేస్తున్నట్లయితే కొంత సమాచారం అవుతుంది. రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా ఈ రిజిస్ట్రేషన్లు ఏవైతే ఉన్నాయో అవి కానీ రిజిస్ట్రేషన్ ఫీజులు కానీ లేదంటే రోడ్ ట్యాక్స్లు ఏవైతే ఉన్నాయో ఈ ఎలక్ట్రిక్ వెహికల్కి సంబంధించి అందులో కూడా మెయిన్గా కారు కానీ బైక్ కానీ స్కూటీ కానీ ఏవైతే ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉన్నాయో వీటిలన్నింటికి కూడా ఈ ఫీజులు కానీ ఈ ట్యాక్స్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా రద్దు చేస్తున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం అయితే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ చెప్పే విధంగా అయితే ఒక జీవో జారీ చేయడం జరుగుతుంది. మరి రేపటి రోజుల్లో ఇంకా ఈ పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి ఇంకా కొత్త కొత్త విధానాలు ఏం తీసుకొస్తాయని మనం అయితే చూడాలి. ప్రస్తుతానికైతే మాత్రం హైదరాబాద్లో పొల్యూషన్ అనేది రోజు రోజుకి కూడా పెరుగుతున్న నేపథ్యంలోనే ఇలాంటి కొత్త వినూత్నమైన ఆలోచనలతో ఇలాంటి కొత్త నిర్ణయాలు తీసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయిన కాంగ్రెస్ పార్టీ అయితే ఒక నివేదిక అనేది వెల్లడించడం జరుగుతుంది.